జై balayya!
జై జై
జై balayya! జై balayya!
జై mokshagna!
జై Nandamuri Balakrishna, ever green, ever green. Right, ever green.
Nandamuri Mokshagna ఎప్పుడెప్పుడు సినీ ఇండస్ట్రీ entry అని అనుకుంటున్నటువంటి సమయంలో నిన్న బిగ్ అప్డేట్ ఇచ్చేశారు. నందమూరి మోక్షజ్ఞ సినీ ఎంట్రీకి లాంఛనమని స్పష్టంగా తెలుస్తుంది. mokshagna కటౌట్ అప్పుడే దాదాపుగా కూడా అదిరిపోయిందని తెలుస్తుంది. దాదాపుగా mokshagna first look రావడంతో దానికి అనుగుణంగానే హైదరాబాద్లో 500 అడుగుల కటౌట్ చేసి అభిమానులు పాలాభిషేకం చేసినటువంటి దృశ్యాలు మనం గమనించుకోవచ్చు. సో మొత్తానికైతే mokshagna రావడంతో ఇక నందమూరి అభిమానులకు పండగ లాంటి వార్త అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది.